రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture channel. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకు వరి పంటలో మోగి పురుగుకు సంబంధించింది అధికంగా పిలకలు రావడానికి తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ మందు అయితే చెప్తాను. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వరిలో మనకు మేజర్గా 15 రోజుల నుంచి పిలక దశ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందులో భాగంగా మనకు పిలకలు ఎక్కువ రాకుండా ఉండడానికి మేజర్ కారణం మొగి పురుగు అనేది చాలా డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకు వరి పంటలు ఎక్కువ శాతం నీళ్లు కూడా పెట్టకూడదు, బురద బురదగా ఉండాలి. ఎప్పుడైనా చూసుకుంటే కనుక వరిలో ఎక్కువ నీళ్లు పెడితే కూడా మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందకుండా పిలకలు అధికంగా రాకుండా ఉండడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి సరిపడినంత నీరు మెయింటైన్ చేసినప్పుడు మనకు పిలకలు అనేది అధికంగా వస్తే వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు వరి నాటు వేసిన 15 రోజుల తర్వాత మనకి ఎక్కువ శాతం మొగి పురుగు అనేది డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటుంది, పిలకలు రాకుండా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించి బెస్ట్ మందు తక్కువ ఖర్చులో చూసుకుంటే కనుక పినామ్ గోల్డ్ అని చెప్పేసి ఉంటుంది. ఈ పినామ్ గోల్డ్ అనేది ఎకరానికి 500 ml మనము యూరియాలో కానీ కలుపుకొని చల్లుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆకుచుట్టు పురుగు, మొగి పురుగు, అన్ని రకాల చీడపీడలు మనం మందు చల్లిన వెంటనే ఒక 2 గంటల్లో పూర్తిగా చనిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. పిలకలు కూడా అధికంగా రావడానికి చాలా బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చు అయితే ఉంటుంది. ఎకరానికి 500 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. 500 రూపాయలు దీని కాస్ట్ అయితే ఉంటుంది. మీరు చల్లే ఎరువుల్లో యూరియాలైనా సరే, డిఏపి ఎలాంటి మందులు చల్లే ఎరువుల్లో మొదటి 2 దఫాల ఎరువుల్లో కనుక దీన్ని కలిపి చల్లుకుంటే కనుక పిలకలన్నీ అధికంగా వస్తాయి. మొగి పురుగు, ఆకు చెట్టు పురుగు, అన్ని రకాల చీడపీడలు సమర్థవంతంగా నివారించడానికి బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. దీన్ని వేసుకుంటే కనుక మీరు వందలు వేల వేలు పెట్టి వేరే గుళికలు చల్లుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక్కటే చల్లుకుంటే చాలు, మొగి పురుగు కంట్రోల్ అవుతుంది, అన్ని రకాల చీడపీడలు కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా మనకు ఈ పిలకలన్నీ అధికంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీన్ని చల్లేటప్పుడు రైతులు జాగ్రత్తలు తీసుకోండి, చేతికి బ్లౌజులు వేసుకోండి, ఆయిల్ పూసుకొని కనుక చల్లుకుంటే కనుక చాలా మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా ఘాటుగా మంటగా ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని కనుక దీన్ని చల్లుకుంటే కనుక వేలు వేలు పట్టి మనం వేరే మందులు గుళికలు వేయాల్సిన అవసరం లేదు. పినామ్ గోల్డ్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్. 500 ml మీరు వేసే యూరియాలో కలిపి చల్లుకోండి. అదేవిధంగా మనకు 500 రూపాయల కాస్ట్ ఉంటుంది కాబట్టి తక్కువ ఖర్చులోనే బెస్ట్ మందు కాబట్టి ప్రతి ఒక్క రైతులతో వాడుకొని మంచి దిగుబడులు సాధిస్తారని అయితే ఆశిస్తా ఉన్నాను.